హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. అస్సలాము అలైకుం, నమస్కారం అండి అందరికీ. అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుంటారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి మిమ్మల్ని అందరినీ. ఈవేళ కొన్ని హార్వెస్ట్లు ఉన్నాయి. ఆ హార్వెస్ట్ల కోసమే ఈ బాస్కెట్ పెట్టుకొని మీ ముందు కూర్చున్నాను. ఈవేళ ఎటేటి ఉన్నాయో హార్వెస్ట్కి అవన్నీ కోసి నేను ఈ బాస్కెట్ నిండబెడతాను. కొంచెం ఉన్నా, ఒకటిన్నా, రెండున్నా, మూడున్నా, నాలుగున్నా, ఎన్నున్నా అన్ని రకాలు వచ్చాయండి. తోటకూర, తర్వాత ములంకాయలు, అదే దొండకాయలు, డ్రాగన్ ఫ్రూట్, ఇంకా ఏటేటి ఉన్నాయో అన్నీ కోసేస్తాను. ఇంకా కొన్ని నాకు ఐదు ఆరో ఇవన్నీ తోటకూర ఉంది, కొన్ని వంకాయలు ఉన్నాయి. మొత్తం అన్నీ ఏటి ఉన్నాయి అన్నీ కోసి లాస్ట్నే ఏమన్నా ముచ్చట్లుంటే అప్పుడు మాట్లాడుకుందాం. మన ఛానల్ కొత్తగా చూస్తే, MRS gardener channel కొత్తగా చూస్తే చూసి వెంటనే మీరు బెల్ నొక్కండి. నేను ఎప్పుడు ఏ వీడియోలు పెట్టినా ముందు మీకే వస్తాయండి. పెట్టిన వెంటనే అప్పుడు చూసేద్దరు. నేను మొక్కలకి ఏటి వేస్తున్నానో మీరు అందరూ నన్ను అడుగుతున్నారు కదండి, మీరు ఎంత హార్వెస్ట్లు ఇస్తున్నారో బీబీ గారు, మీరు ఏటి ఇస్తున్నారో అని మా గ్రూప్లో కూడా అందరూ అడుగుతున్నారండి. వాళ్ళందరూ చూస్తే అర్థమవుద్దని మీకు అన్నీ చెప్తున్నాను. నేను అన్ని వీడియోలు తీసి పెడుతున్నాను, ఇంకా పెడతానండి. నేను చేసి అన్నీ పెడతాను, గ్రూప్లో కూడా పెడతాను, గ్రూప్లో కూడా చెప్తున్నానండి. నా యూట్యూబ్ ఛానల్ కోసం వెనక్కి వెళ్ళి చూడండి. నేను ఎన్ని ఎన్ని ఏటేటి హార్వెస్ట్ చేసి ఏ లిక్విడ్లు వేస్తున్నానో, మొక్కలకి ఏటి చేస్తున్నానో అన్నీ చూడండి. చూస్తే మీకు అర్థమైపోద్ది. మీరు కూడా అలాగే వేసుకొని ఎక్కువ హార్వెస్ట్లు తీసుకొని కాయలు, పువ్వులు, కాయగూరలు, ఆకుకూరలు అన్నీ కోసుకొని మనం ఆర్గానిక్గా తిని ఆరోగ్యంగా ఉందాం. ఇప్పుడు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇంకో బీరకాయలు ఉన్నాయి, లేత లేత బీరకాయలు బేగా ముదిరిపోతున్నాయి అండి, అందుకే తీసేద్దాం. నేతగున్నా చూసారా, తీసేస్తాను. ఓకేనా? ఇగో చూసారా, ఇప్పుడు ఈ హార్వెస్ట్ చేసామనుకో, ఇగో ఇది చూడండి, ఇగో ఇంకా లేతగా బుల్లి బుల్లిగా ఉన్నాయి. ఇగో ఇగో ఇక్కడ ఇవన్నీ చిన్నవి ముదిరిపోయి గట్టిగా అయిపోయి ముదిరిపోయి అండి ఇవి. ఇంక ఈ విత్తనాలు వదిలేయడమే. నేను ఊరు వెళ్ళాను, వదిలేను, ఇంకా ఇవి మర్చిపోను హార్వెస్ట్ చేయడం. ఇంక ఇది నేతగా ఉందా, ఇది మళ్ళీసారి హార్వెస్ట్ చేద్దాం. ఇది చూడండి బట్ట, ఇది చెట్టుకే ఎండబెట్టానండి ఇవి. ఇదిగో చూసారా, చెట్టుకి ఎండబెట్టామనుకో విత్తనాలు బాగా వస్తాయి మొలకలు. ఇదిగో పొడవు బీరకాయలు, ఓకేనా? ఆ పైన వంకాయలు ఉన్నాయి, అవి కూడా తీసుకున్నాం ఇప్పుడు. ఇదిగో కూడా కోసుకున్నాం. నేను మళ్ళీ పైకి ఎక్కలేను ఫ్రెండ్స్. ఇంకా అక్కడ ఉంది తోటకూర. ఇప్పుడు ఇక్కడ ఇగో చూడండి, పెద్ద దొండకాయలు ఉన్నాయి. ఇగో చూసారా, చాలా పెద్ద ఇవన్నీ. ఇగో ఎంత సన్ని చూడండి, ఎలా పట్టుకో. ఇదిగో అక్కడ ఉంది.
సూపర్గా వచ్చాయి చూడండి. ఇగో అక్కడ అన్నీ ఇవి మీద నుండి నేను ఇగో ఇలా ఎరగొడతాను. పడిపోయింది. నేను కానీ పడిపోతానట.
పడిపో.
మరి అంత మీద నుండి ఎలా తీస్తాం? ఇంకో ఇవి వచ్చాయి చూడండి. ఇవి ఎందులో ఉన్నాయి అనుకుంటున్నారు? ఇదిగో చిన్న కవర్లు వేసాను. Cover
Grow bag.
Grow bag చూసారా ఫ్రెండ్స్? మనకి పెంచుకోవాలని మనకి తాటింతే మనం పెద్ద కుండీల్లోనే పెంచుకోవసరం లేదండి. ఇగో చిన్న కవర్లు వేసినా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇగో చూడండి, పొడుగ్గా రాలేదు కానీ ఎన్నోటి కాళ్ళు వచ్చాయి. ఇదిగో ఇగో గ్రో బ్యాగ్ చూసారా ఎంత ఉందో? ఇలాంటి చిన్న దాంట్లో కూడా వేసుకోవచ్చు. అలా పొడువుగా పోయింది. దీనికి ఇంకా మధ్యలో కట్ చేసేస్తే ఇంకా పలవలు వచ్చి బాగా వస్తాయి కాళ్ళు. ములంకాయలు అయితే కొన్ని తీసానండి, ఇంకా ఉన్నాయి. అవి మళ్ళీ సారి తీసుకుందాం. ఇవి చాలు. ఇప్పుడు అన్నీ ఒకసారి తీస్తే తినలేం కదా, మళ్ళీ 2-3 రోజుల్లో మళ్ళీ తీస్తాను. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ 2 ఉన్నాయి. అవి ఎక్కడ ఉన్నాయో నేను అవి హార్వెస్ట్ చేస్తాను. మా పిల్లలు ఇంటికాడ ఉన్నారు, ఇలా మంచిగా మొక్క తింటారు. ఓకేనా ఫ్రెండ్? ఇవి చూపించదులే, దిష్టి వస్తుంది. ఇదిగో అక్కడ పండు ఉందండి, Dragon fruit.
Dragon fruit.
Dragon fruit. ముళ్ళులు. ఇంకొక్కడ డ్రాగన్ ఫ్రూట్లు ఉన్నాయండి. ఒకటి పండు అయిపోయింది. ఇంకో 3 కాయలు ఉన్నాయి. ఇవి తయారది ఇవ్వాలి. ఇదొకటి, ఇంకొక్కడ ఒకటి, ఇది ఒక పండు ముగ్గింది. ఓకేనా? ఇదిగో తీసుకుందాం ఇప్పుడు.
ఎంత వస్తుంది మాడికి తొందర చెప్పు.
నాకు వీడియో కంటే ఫోటోలే బాగాను. ఇప్పుడు అన్నాలంతా వీడియోలు అన్నీ కానీ. ఇంకో ఇవి చూడండి ఎన్ని వచ్చాయో హార్వెస్ట్. 2 డ్రాగన్ ఫ్రూట్లు వచ్చినాయి. తర్వాత ఇగో బీరకాయలు వచ్చాయి. ఎప్పుడు వస్తాయి కదా బీరకాయలు. నేను వీడియో తీయకుండా చాలాసార్లు తీసాను. ఇగో బీరకాయలు ఇంకా ముదిరిపోని ఉండిపోయినాయి. ఇంకో దొండకాయలు చూడండి, 1 కేజీ వచ్చాయి. ఇగో కేజీ దొండకాయలకి ఎక్కువ వచ్చాయి. పెద్ద దొండకాయలు ఎంత లావుగున్నాయి చూడండి. ఇగో పెన్సిల్ దొండ. ఈ 4 వంకాయలు వచ్చాయి, వంకాయలు 4. ఇక నేను ఈ ములంకాయలు తీసాను. అన్నీ తీయలేదు ఫ్రెండ్స్, ఒక సెట్గా తీసాను. ఓకేనా? ఇగో మళ్ళీ తర్వాత తీసుకుందాం. గో బ్యాగ్లు వేసాను కదా దానికి ఇవి ఇంకా ఉన్నాయి. ఇగో చూడండి, ఇంక మళ్ళీ 2-3 రోజులే మళ్ళీ హార్వెస్ట్ చేసి చూపెడతాను మీకు. ఇంకో కొద్దిగా తోటకూర వచ్చింది, నేను పప్పులో ఎత్తాను తోటకూర. ఓకేనా? అంతే ఫ్రెండ్స్. మీకు ఈ హార్వెస్టింగ్ వీడియో నచ్చితే అందరూ ఎక్కువ లైకులు చేసేయండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క నుండి బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా ముందు మీకు వస్తుంది ఫ్రెండ్స్. అందరూ చూస్తున్నారు కానీ మీరు ఎవరు చూస్తున్నారో నా వీడియోలు ఎలాగున్నాయో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు లైకులు కొట్టి కామెంట్లు పెడితేనే కదా నాకు ఎలాగుందో, బాగుందంటే బాగుందని పెట్టండి కామెంటు, బాగాలేకపోతే బాగాలేదని పెట్టండి. మీ కామెంట్లే నాకు పెద్దగా గిఫ్ట్లు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు మంచిగా అయితే మంచిగా కట్టండి, నేను ఏంటి అనుకోని చెడ్డగా అయితే చెడ్డగా కట్టుకోండి, బాగాలేకపోతే ఇంకా నేర్చుకొని బాగా చేస్తాను. ఓకేనా? మళ్ళీ మంచి వీడియోతో కలుసుకుంటాను. అంతవరకే బాయ్ అండి. అందరూ ఎంజాయ్ చేయండి, ఇస్సి వెళ్తండి, నేచర్కి ఎంజాయ్ చేయండి అందరూ. Bye friends.